And he face toughest battles of life. అది నిజం. He definitely face the toughest battles of life. ఎందుకంటే కేంద్రంలో కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్న సమయంలో తన రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించడానికి కూడా సాధ్యం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర అంశం పైన కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి వచ్చి సొంత పార్టీ పెట్టుకొని బలమైన కాంగ్రెస్ను, తెలుగుదేశాన్ని వెనక్కు నెట్టి ఉప ఎన్నికల్లో టూ థౌజండ్ ట్వెల్వ్లో భారీ విజయాలు సాధించింది. డెఫినెట్గా is the toughest battle, దాంట్లో డిస్ప్యూట్ ఏముంది. తర్వాత ఐదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు సగం ఇరవై ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తన పార్టీని వదిలినా చెక్కు చెదరని దీక్షతో నిలబడి రాజకీయాల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకో. డెఫినెట్గా టఫెస్ట్ బ్యాటిల్. ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితమై కూడా is facing the toughest battle, దాంట్లో డిస్ప్యూట్. సో అందువల్ల కవిత అన్న ఫస్ట్ పార్ట్ is awesome అనేది.